అంటే అది క్రిస్మస్, అవునా కదండి? ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్. మరి అటువంటి దేవాదేవుని మనం నమ్ముకున్నందుకు చాలా గర్వంగా తల ఎత్తుకుని తిరగాలి. చాలామంది దేవుని నమ్ముకున్నామని ఎవరు అడిగితే మొహమాటంగా చెప్తుంటారు. నేనైతే గర్వంగా చెప్తాను, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని నేను గర్వంగా చెప్పుకుంటాను. అటువంటి సువార్త కలిగి మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మీరు ఈరోజు అందరూ సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్న వాళ్ళని చేతెత్తండి. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఉన్నారు చాలా. ఎందుకు సంతోషంగా ఉన్నారు? ఎందుకు సంతోషంగా ఉన్నారు చెప్పండి. పెద్దలు కూడా చెప్పండి, అందరూ పరిచయం కదా నాకు, చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. ఎందుకు పరిచయం సంతోషంగా ఉన్నారు? ఆహా, ఇక్కడ పిల్లలు చెప్తున్నారు ఈరోజు క్రిస్మస్ అని అంట, యేసు ప్రభు గారు పుట్టినరోజు అని సంతోషంగా ఉన్నారంట. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు వారు అంటున్నారు, తండ్రి అంటున్నాడు, అమ్మ సైలెంట్గా ఉండాలి, పిల్లలు సైలెంట్గా ఉండండి. దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి. స్కూల్లో ఎలా ఉంటారు మీరు? అదేవిధంగా మనం కూడా ఉండాలి. ఈరోజు మీరు అందరూ కూడా క్రిస్మస్ అని చాలా సంతోషంగా ఉన్నారు కదండి. మరి మన కన్న తండ్రి మట్టికి సంతోషంగా లేడు. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టాడని మీరు ఎంత సంతోషంగా ఉన్నారో, తన బిడ్డలుగా మీరు పుట్టినందుకు ఆయన సంతోషంగా లేరు. మీకు అర్థమవుతుందన్నమాట? యేసుక్రీస్తు పుట్టినందుకు మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు. కానీ మీరు పుట్టినందుకు యేసుక్రీస్తుకి సంతోషం లేదండి. ఎందుకంటే యథార్థవంతులుగా మనల్ని దేవుడు పుట్టించాడు. పుట్టేటప్పుడు అందరం కూడా యథార్థవంతులు, అవునా కదండి? చిన్నపిల్లలప్పుడు మా హృదయాలు ఎలా ఉంటాయండి? అందరూ కూడా పుట్టగా పిల్లడికి ఏదన్నా కుళ్ళి కుతంత్రం అసూయ అలాగే తెలుస్తుందండి. దేవుడు మనందరినీ కూడా యథార్థవంతులుగానే పుట్టించాడు. కానీ మనం భూమి మీద వచ్చుకున్న తంత్రాలని నేర్చుకుని ఒకరి మీద ఒకరు చాడీలో, అన్నయ్య బాగుంటే తమ్ముడికి నచ్చదు, తమ్ముడు బాగుంటే అన్నయ్యకి పడదు, తల్లిదండ్రులు అంటే గిట్టని వాళ్ళు, ఇలా ఎన్నో రకరకాలైన తంత్రాలన్నీ నేర్చుకున్నది ఎవరండి? మనమే. ఆయన మన అందరినీ కూడా యథార్థవంతులుగా పుట్టించారు. మీరేమో సంతోషంగా ఉన్నారండి, ఆయన బాధపడుతున్నా అంటున్నారు. ఒక్కసారి ఆ మాట మీకు చూపించి నేను ముగిస్తాను. ఆది కాండము తీయండి. ఆది కాండం 6వ అధ్యాయం ఆది కాండము 6వ అధ్యాయం 6వ వచనం చదువుతాం ఒకసారి, బాగా చదవండి పైకి.
తాను భూమి మీద
తన భూమి మీద
నరులను చేసినందుకు
నరులు, నరులంటే ఎవరండి? ఎవరిని చేశాడు? మనమే. నరులంటే నరులను చేసినందుకు
యెహోవా సంతాపము నొందిన సంతాపము నొందిన నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
యెహోవా సంతాపము నొందిన తన హృదయములో నొచ్చుకుంటున్నాడండి. ఎవరి హృదయం అంటే తన హృదయం అంటే ఎవరిదండి? దేవుడు. యెహోవా అంటే ఎవరు?
దేవుడు
దేవుడు మనల్ని భూమి మీద పుట్టించినందుకు హృదయంలో నొచ్చుకుంటున్నాడండి.
నొచ్చుకున్నాడు.
మరి అలాగే మనం అలాగే ఉంటున్నాం కదండి, ఆయనకి ఇష్టలుగా ఉంటున్నాం మనం. ఇక్కడ ఎంతో మంది రక్షణ భాగ్యం తీసుకున్న ఉన్నారు, తీసుకోలేని వారు ఉన్నారు. మరి తీసుకున్న వారు తీసుకోలేని వారికి అసలు రక్షణ ఎందుకు తీసుకోవాలి, బాప్తీసం ఎందుకు తీసుకోవాలని ఎవరైనా ఎప్పుడైనా చెప్తున్నారా మీరు? క్రిస్మస్కి వచ్చి మాట అందంగా కూర్చుంటాం, మళ్ళీ అందంగా ఇంటికి వెళ్ళిపోతాం. కానీ రక్షణ తీసుకున్న వారి మీద సువార్త ఉంది, దేవుని గురించి నేను ప్రకటించాలి, అనేక ఆత్మలు నేను మందిరానికి తీసుకురావాలి అని ఎవరన్నా ఆలోచిస్తున్నారండి? ఈ భూమి మీద సమస్తము కూడా దేవుడు ఇచ్చాడు కదండి. ఎవరిని ఇచ్చారు? మీ నాన్నగారు ఇచ్చారంటారా? మా అమ్మ ఇచ్చిందంటారా? ఈ భూమి మీద సమస్తము ఆయన ఇచ్చిందే. ఆహారం, మొత్తం ఊపిరి, మొత్తం సమస్తం, ఇంకా చెప్పలేం, A to Z ఆయన ఇచ్చిందే. మరి ఆయన ఇచ్చిన తండ్రికి మనం ఎటువంటి కృతజ్ఞత కలిగి ఉంటున్నాం? క్రిస్మస్ అంటే అందరూ కూడా చెప్తారు, క్రీస్తు నేడు పుట్టెను, ఇవన్నీ మామూలే, పశుశాలలో పుట్టిన ఇవన్నీ వింటారు. కానీ రొటీన్గా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఇదేనండి. ఎందుకంటే అసలు దేవుణ్ణి మనం సంతోష పెడుతున్నామా లేదా అనేది ఈ క్రిస్మస్ పర్వదినాన్ని మీరు అందరూ నేర్చుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దేవుణ్ణి ఇంకా నమ్ముకోలేదో, నమ్ముకున్న వారు వారందరికీ ఎందుకు దేవుణ్ణి నమ్ముకోవాలో చెప్పాలి. ఎవరైనా క్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలని అడిగితే మీరు ఏం చెప్తారండి? ఆస్తి కోసమా, అప్పుల కోసమా, మీ పిల్ల పెళ్లి కోసమా, ఇలా చాలా రకాలుగా అనుకుంటుంటారు, అవునా కదండి? వాటి కోసమే అని అనుకుంటున్నారు. కానీ అసలు యేసుక్రీస్తు ఎందుకు నమ్ముకోవాలనేది పూర్తి సత్యాన్ని ఎవరైనా తెలుసుకోగలుగుతున్నారా? తెలుసుకోలేదు, ఎవరు తెలుసుకోవట్లేదండి. మనం మరణించిన తర్వాత ఇంకొక బ్రతుకు ఉంది, ఇంకొక బ్రతుకు ఉంది. మనం మరణించిన తర్వాత ఈ బ్రతుకు కాదండి మనకి, ఇది శాశ్వతం కాదు. నరులారా తిరిగి నా యొద్దకు రండి అన్నాడు దేవుడు. అంటే ఇక్కడ పని కంప్లీట్ చేసుకుని మళ్ళీ మనం ఆయన దగ్గరికి వెళ్ళవలసిందే అందరూ కూడా.
అంటే ఏంటి అర్థం? నరులారా తిరిగి నా యొద్దకు రండి అంటే ఇక్కడ పరిశుద్ధంగా జీవించి యేసుక్రీస్తు వారు ఎలాగైతే జీవించారో అట్టే పరిశుద్ధంగా మనము జీవిస్తే పరలోక రాజ్యం ఉన్నది. మరి యేసుక్రీస్తు నమ్ముకోవాలని అడిగితే మనం చెప్పాలి, యేసుక్రీస్తు ద్వారా తప్ప పరలోక రాజ్యానికి ప్రవేశం లేదు. ఆయన నమ్మి విశ్వసించి మారు మనసు పొంది రక్షణ భాగ్యం తీసుకున్న వారికే పరలోక రాజ్యం ఉంటుంది. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు అని మనం అందరం కూడా చెప్పాలి ప్రియమైన అంశం. ఇదే మనం క్రిస్మస్ రోజున నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందంటే, క్రీస్తు బట్టి తరతరాల నుంచి వింటానే ఉంటున్నాం, ఈ క్రిస్మస్ సందేశాలు వింటున్నా ఉంటున్నాం, కానీ మన బ్రతుకులు ఎవరు కూడా మార్చుకుంటారు. తన వెలుగులోనికి, ఈ వెలుగు కాదండి, అన్ని వెలుగులు మళ్ళీ కాసేపటి నుంచి ఒక వైర్ తీసేస్తే అన్ని ఆగిపోతే ఈ వెలుగు కాదండి ఉంచుకోవాల్సింది మనకి. క్రీస్తు మనకి వెలుగై ఉన్నాడు. ఆ వెలుగును మనం మన హృదయంలో ఉంచుకోవాలండి. ఎవరికి కూడా వెలుగు అంటే ఇష్టం ఉండలేదండి, చీకటికి అలవాటు పడిపోయారు మన జీవితాలు అందరూ కూడా. చూడండి, పెద్ద పెద్ద బండరాయిలు ఉంటాయి, అప్పుడప్పుడు కదిలించినప్పుడు దాని పక్కన ఆ పెద్ద పెద్ద బండరాయిలు కదిలిస్తే దాని కింద పురుగులు ఉంటాయి. ఒకసారి ఆ బండరాయిలు కదపగానే అయ్యి ఓ బయటకు రాగానే కంగారు పడిపోతుంటాయి, టగటగడ మెరేస్తుంటాయి, అటు ఇటు ఓ తిరిగేస్తుంటాయి. అంటే ఏంటి, అప్పటి వరకు అవి చీకట్లోనే ఉన్న వెలుగును చూసేటప్పటికి అది కంగారు వచ్చేస్తుంది. మనం కూడా చీకటి జీవితానికి అలవాటు పడిపోయాం, కానీ దేవుని వెలుగులోని జీవితం ఎలాగుంటుందో అనుభవించడం మనకు తెలియదు. ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్మస్ రోజు పర్వదినాన క్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలి, క్రీస్తు ఎట్టి మాదిరిగా ఈ భూమి మీద జీవించి ఉన్నారో, ఎట్టి మాదిరిగా బ్రతికారో అట్టి మాదిరి నేను బ్రతకాలి. ఆయన మాదిరిగా బ్రతికి అనేక మందికి నేను ఆయన ఎలాగైతే పేదలకు సహాయంగా ఉండేవారో, వృద్ధులకు సహాయంగా ఉండేవారో, ఇరుగు పొరుగు సహాయంగా ఉండేవారు, నేను అట్టి మాదిరిగా జీవించాలని ఈరోజు క్రిస్మస్ దినాన్ని మీరు అందరూ కూడా ఈ మాటలు మీ హృదయంలో ఉంచుకోవాలి ప్రియమైన దేవుని సంగమా. లేకపోతే అర్థం లేదండి, క్రీస్తు నమ్ముకుని వ్యర్థమండి మనందరం కూడా. అర్థమవుతుందండి ఈ మాటలు మీకు? మరి క్రిస్మస్ డిసెంబర్ అంతా క్రిస్మస్ జరుగుతుంది. మీరు పేదవారికి ఎంత ఒక్కరికైనా సరే పిలిచి భోజనం పెట్టారా? ఒక పిలిచి టిఫిన్ పెట్టారా? లేదా మీకున్న పాత వస్త్రాలు తీసేసి అన్న పోనీ ఇవన్నీ కట్టుకోమని ఎవరికైనా ఇస్తున్నారా? తీయక్కర్లేదు. కానీ మత్తయి సువార్త 25 అధ్యాయం 43లో వచనంలో ఉంటది. ఎందుకంటే ఒకసారి చదవండి, అది కూడా నేర్చుకోండి ఒకసారి చివరిగా. త్వరగా మత్తయి 25:43 వచనం.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరనై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను. అప్పుడు వాళ్ళకందరికీ కూడా మతిపోద్ది, ఏంటి ఇవన్నీ అడుగుతున్నారు యేసు ప్రభు వారు అంటే, బీదలకి ఇచ్చితే యేసుక్రీస్తు వారికి ఇచ్చినట్లండి. అంతే కదా, యేసుక్రీస్తు మీ దగ్గరికి వచ్చి బట్టలు ఇమ్మని అడగడు. అడుగుతాడా? అలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అలా కాదండి. మన క్రైస్తవ జీవితం ఎలా ఉందంటే, ఆయన ఎటువంటి ప్రేమను మనకు నేర్పించారో అటువంటి ప్రేమను మనం అందరం కూడా కలిగి ఉండాలి. ఈరోజు మీరు ఈ క్రిస్మస్ సందేశాల్లో కాకుండా ఇటువంటి ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకుని క్రైస్తవులు ఎలా జీవించాలో అలా జీవించాలని ప్రభుపేట మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఆత్మీయ పాడుకుని సెలవు తీసుకుందాం.